Hello guys, welcome back Pavan Style. ఇప్పుడైతే స్టార్ట్ అయిపోయినాం, మండికి పోతున్నా. పొద్దున్న ఏడు గంటలకి ఇంత అన్నం ఎండ కొడుతుంది, ఏం చేయాలి?
ఇంక్రీజ్ చేసిన తర్వాత ఏం చేయాలి?
క్వార్టర్ దాగి ఇంట్లో పండాలి.
ఎండకు మాత్రం బయటికి రాకండి, ఎన్నిసార్లు చెప్తున్నా. మోహన్కి జర స్ట్రీట్ అంటే బండి మీద మెల్లగా అంటే ఉంటారు కదా, వన్ జీరో ఎయిట్ వెనకాల ఫోన్ చేసుకొని రెడీగా ఉండాలి మనం. ఏడ కింద పడేది తెలియదు.
ఇలాంటి చాలా ఉన్నాయి, ఇంకా దాచాం కుప్పలు కుప్పలుగా.
అట్లా పోతుంటాం. అరే మంచిగా ఉందిరా ఈ యాడు. పాతకాలం పద్ధతులు మొత్తం వాడుతురు. ఈ ఆటలో మంచి పోరుంది మా చవని.
అటు చూడు బే.
షూస్ బాగున్నాయి మాస్టర్, పరిగెట్టండి.
వీడియోలలో వీడియోస్ మొత్తం అందరు చూస్తారు. ఎంత పోరా అంటే చేతి దుంత ఎంత స్పీడ్ పోతుంది రోడ్ ఎట్టుంది, ఎంత ఎంత స్పీడ్ అవసరమా?
సరదా, జస్ట్ ఫర్ ఫన్.
మా వాడు మొన్న పోరి మేటల్లో పోయి మూతి వాళ్ళ కొట్టుకొని వచ్చిండు.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న?
నా పోరి మేటల్లో పోయి మూతి వాళ్ళ కొట్టుకొని వచ్చిండు. ఇగో మాస్క్ పెట్టుకుండు. ఏం కాదు ఫేసు. పోరి మ్యాటర్ అని చెప్పారు. ఇక్కడ మంచి ప్లేస్ ఉంటే చెప్పు.
అండ్ ఎవరికైనా చూపించండి రా, వదిలేయకండి రా బాబు అని అలాగా కూర్చో.
మొత్తం కబ్జా ప్లాన్లు అన్ని కబ్జాలు చేసారు.
నువ్వు మంచిగా షాప్ లో పని చేసిండు, నా బండి హైలైట్ తయారు చేస్తుండే కదా రావులా అని. డియో.
ఇది ఎంకల్పయ్య తిరుగుతుంది తెలుసా?
ఆ?
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న.
ఆ?
తిరుగుతుంది ఎంకల్పయ్య.
తిరుగుతుంది. ఆ?
రన్నింగ్ లో ఎంకల్పయ్య తిరుగుతుంది.
మంచిగా మోడల్ మోడల్ చేసుకుంటుండారా డియో? ఆ? ఇప్పుడు ముందర రేడియం కొట్టేయాలి దానికి. వీ షేప్ లైట్ ఉన్నది చూసినావు ముందర, దానికి రేడియం కొట్టించి టైర్లకు మన కాడ స్టిక్కర్లు దొరుకుతున్నాయి. అర్థం కాలే. ఆ బాగానే అర్థం కాలే. రోడ్డు మొత్తం ఇగో గుంతలు గుంతలు.
అంతా మొట్ట వచ్చింది.
ఆ అవునా, మూడు గంటలు కరెంట్ తీసేసి మంచిగా నీళ్ళు నీళ్ళు అసలు నీళ్ళే దొరుకుతలేవు కాళేశ్వరం వల్ల. ఏమైందిరా మాటలు వస్తలే? ఆ
గుప్తా గుప్తా.
తన రెండు గాజులు అమ్ముకోవాల్సి వచ్చింది.
ఇంత లేడు గుట్కాలు ఇగో. అవసరం గుట్కాలు వేసి చచ్చిపోవాలి. రియాక్షన్లు అయితే సూపర్ వస్తాయి.
పవన్.
పొద్దున్న ఏడు గంటలకి ఇది ఏం పంచాయతీరా, నాకు ఎందుకు తీసుకొచ్చిర్రా?
అర్థం కాలే. తీద్దాం రా, నా ఛానల్ నేర్చుకుందాం. ఈసారి ఎవరు వస్తారో కామెంట్ చేయండి. Vote for KCR. ఎందుకు తెలుసా, ఇప్పుడు పొలిటీషియన్ గురించి మాట్లాడితే కోపాలు వస్తాయి, ఎందుకులే వదిలేసేయని. కత్తులే దొరికినాయి.
గెస్ట్ హౌస్
రోహితాడు నువ్వు ఈ గ్రౌండ్ ఈ గ్రౌండ్ టైం పాస్ చేసినాం గుర్తుందా? ఏదో మటన్ షాప్ మండికి వచ్చేసినాం. లోపల మొత్తం చెత్త చెత్త. ఎట్లా తినబుద్ధి అవుతుంది రా ఈ నుంచి తీసుకొని పోయి. గుంజి పడేస్తూనే ఉంటారు ఒక్కొక్కరు మండికి వస్తే, మా కాడ తీసుకొని మా కాడ తీసుకొని. ఎవరికైనా తీసుకునేదే కదా, అట్లా ఎందుకు అడుగుతారు? మన వాళ్ళకి తెలిసిన వాళ్ళు ఉంటారు. మొత్తం మండే ఇది. ఇంతగానం గలీజ్ వాసన వస్తుంది. కుక్కల గ్యాంగ్.
చింటి బ్రో తీసుకోవాలన్నా పది రూపాయలు.
వీడియో పని చేయాలి.
టైము ఏంటదిలే, సరే పడుకో, ఏముందిలే ఇంకా పడుకో.
సో గాయ్స్, ఓ బ్లాక్ లాక్ లోపల అయితే వీడియో తీయనేలే. ఇగో తీసుకున్నా, కొట్టించిన మావాడు. రిటర్న్ అయితే అయిపోయినాం.
దాన్ని ఫ్రై చేసుకొని స్టఫ్ లాగా పెట్టుకుంటే సెట్ అంటున్నా భయ.
మొత్తం
కడే కడే కడక్ ఉండాలి, కొంచెం రోస్ట్ చేసుకోవాలన్నమాట.
ఎంజాయ్ చేస్తారు.
పిచ్చి లంజరు వాడు, పిచ్చి లంజరు. చాలా గుదైంది.
మొత్తం కంపు లేచిపోయింది మండి మొత్తం.
కత్తులు ఈడ ఉన్నాయి, మర్డర్లు చేసే రాయలసీమ కత్తులు ఇవే.
ఓ
ఆపినావా?
పాపం అంకుల్ ఎందుకు వదిలేస్తారేమో. welcome చెప్పాలా?
అందుకనే డైరెక్ట్ ఇంటికానే పెట్టినా నీకు welcome.
ఆ వీడియోలో మొత్తం నువ్వు పడుతున్నావు అని ఖుషి ఖుషి అవుతున్నావు ఏంది నువ్వు? ఎందుకు
నాకు మస్తు వీడియోలు ఉన్నాయి, ఈ వీడియోలు ఏం వీడియోలు ఇంటర్వ్యూ తీసుకున్నాను.
మీరే వచ్చి నన్ను తీసుకోవాలరా.
పవన్ నీకు కళ్ళు కనిపిస్తలే టెస్ట్ చేసుకుంటా, ఫ్రీ అంట.
చెప్పు. వద్దురా నాన్న, ఉన్న కళ్ళు దెంగు, ఉన్న
వేసేసాడు, బాగా వేసేసాడు.
ఉన్న కళ్ళు పోతాయి,
అద్దాలు కూడా ఇస్తే మంచిగా ఉండు. ఖాళీ ఐదు చెకప్ ఒకటి.
వద్దొద్దు.
బాయ్ బుల్లెట్ బండి వచ్చేసింది.
అసలు పడ్డాయని చెప్పు.
అంకల్ మా అడ్డే చూడండి పైసలు
అయ్యా ఇజ్జత్ పోయింది. యా ఈ అంకుల్ షాప్ తీసేసినారా?
రియలే అడబెట్టింది.
చలివేంద్రాలు ఉన్నాక వాటర్ బాటిల్ కొనుక్కొని తాగుతున్నాము.
బిల్డింగ్ ఇంకోటి
ఎక్సెల్ తోని ప్యాషన్ ప్రో
ఇంకా ఇంకా వలగలే పలగలే
ఇక్కడ వచ్చి సైడ్కి చేదాకి ఇచ్చిండు, ఫోన్ కింద పడ్డది.
పలగలే ఇంకా.
ఫోన్ ఫోన్ గుంజుకుందామని చూసేసారండి చేను దొంగలు. మిస్టేక్లో కింద పడిపోయింది.
నేను మరీ అంత ఏదోలాగా కనబడుతున్నానా అని పెడతా. సో గాయ్స్ ఇంటికాడికి అయితే వచ్చేసినాం. ఇదే ఈరోజు video. Bye. Like share comment చేయండి.
ఈరోజు వీడియో ఈరోజు వీడియో ఏంటంటే.
Yeah.